ఒక సాధారణమైనటువంటి రిక్షా పుల్లర్కు కానీ, యూనివర్సిటీ రిజిస్టర్ కానీ, రాష్ట్రపతికి కానీ ఒక ఓటు ఉంటుంది. ఆ ఓటుకు ఒక వాల్యూ ఉంటుంది. ఒక మనిషికి ఒక ఓటు అనే కాన్సెప్ట్ మీద ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశంలో నిర్మితమైంది. కానీ గత 10 సంవత్సరాల నుంచి ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థను, ప్రత్యేకించి ఎలక్షన్ విధానాన్ని, ఎలక్షన్ నిర్వహణను నిష్పష్టంగా నిర్వహించవలసినటువంటి ఎలక్షన్ కమిషన్ అనేకమైనటువంటి తప్పులు చేస్తూ బీజేపీకి కొమ్ము కాస్తుంది అని రాహుల్ గాంధీ గారు మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషను ఈ భారతదేశ ప్రజలను ఉద్దేశించి, భారతదేశ ప్రజలకు ఈ ఎన్నికల కమిషన్ భారతీయ జనతా పార్టీ చేతిలో కీలుబొమ్మైంది, ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థను కూలి చేస్తూ ఉంది. ఇదే విధంగా కనుక జరిగితే ఈ భారతదేశము ప్రజల యొక్క కాన్స్టిట్యూషనల్గా సంక్రమించినటువంటి ఓటు దుర్వినియోగం అవుతుంది అనేటువంటి ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థని రక్షించాలి. కాబట్టి దీన్ని మనం భారత ప్రజలకందరికీ చేరవేయాలి, ప్రతి పౌరునికి ఈ అంశాలు చేరవేయాలని ఒక 5 అంశాలతోటి ఎలక్షన్ కమిషన్కు సూటిగా మాకు సమాధానం కావాలని చెప్పింది. అవి ఏమిటి? మొదటిది ఫామ్ 6 మిస్అప్రిప్రియేషన్, దుర్వినియోగం. ఫామ్ 6 అంటే 18 ఏండ్లు నిండినటువంటి ప్రతి యువతి యువకునికి ఓటర్గా నమోదు చేసుకునేటువంటి అవకాశం ఎన్నికల కమిషన్ కల్పిస్తుంది. కానీ భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్నటువంటి కాలంలో యువకులు ఎన్రోల్ చేసుకోవాల్సినటువంటి ఈ ఓటర్లు ఏదైతే కర్ణాటకలోని మహదేవ్పూర్ అనేటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో రాహుల్ గాంధీ గారు మరియు 40 మంది నిష్ణాతులైనటువంటి ఒక టీముతో, అందులో చాలా ఎలక్షన్ మీద పరిపూర్ణమైనటువంటి పరిజ్ఞానం ఉండి ఎలక్షన్ ఏ విధంగా నిర్వహించాలి, ఓటర్ లిస్టుని ఏ విధంగా తయారు చేయాలి అని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారుల స్థాయి, రిటైర్డ్ జడ్జీల స్థాయి ఆ 40 మంది టీము కలిసి ఆ కాన్స్టిట్యున్సీలో పరిశోధన చేసి తీస్తే 33,692 ఓట్లు ఏదైతే ఫామ్ 6 76 ఏళ్ళోడు, 63 ఏళ్ళోడు, 45 ఏళ్ళోడు 39 ఏళ్ళోడు. ఈ విధమైనటువంటి ఎన్రోల్మెంట్స్ ఉన్నాయి. అంటే ఇది క్లియర్గా తెలుస్తుంది. వాటిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చాలా క్లియర్గా కూడా 39,692 ఓట్లని ఫైండ్ అవుట్ చేసి 6 నెలల కాలం పాటు 40 మంది శ్రమించి ఈ విధమైనటువంటి దుర్వినియోగం జరుగుతుంది. అంటే 76 ఏళ్ళోడు ఫామ్ 6 వాడుతున్నాడంటే దాని అర్థం ఏందో మనం అర్థం చేసుకోవాలి. క్లియర్గా దుర్వినియోగం జరుగుతూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ, ఎవరిని పడితే వారిని ఈ విధంగా జరుగుతుంది. దీన్ని మాకు నివృత్తి చేయాలని ఎన్నికల కమిషన్ దగ్గరికి పోయేటువంటి ప్రయత్నం. అదేవిధంగా ఇన్వాలిడ్ అడ్రస్కు సంబంధించి 4,132 ఓట్లు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది, గుర్తించడం జరిగింది. అదేవిధంగా బల్క్ ఓట్స్ ఒక్కటే ఇంట్లో చిన్న ఇల్లు ఉంటుంది, అందులో 10,552 మంది అదే అడ్రస్. ఆ అడ్రస్కు నిన్న ఇది నిజమా కాదా అని ఇండియా టుడే పేపర్ కూడా, భారతదేశంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి జాతీయ పత్రిక, ఇంగ్లీష్ పత్రిక ఇండియా టుడే కూడా పోయి చూస్తే అందులో ఓ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఓ వర్కర్ ఉన్నాడు, చిన్న గది అది, ఆ హౌస్ నంబర్ తోటి పోయితే. అదేవిధంగా ఫేక్ ఓట్స్ 000 అని ఉంటుంది పేరు, తండ్రి పేరు, అడ్రస్ 000 అని ఉంటుంది. అట్లాంటి ఓట్లు కూడా 40,009 ఓట్లు. అదేవిధంగా డూప్లికేట్ ఓట్స్ 4, 5 అసలు ఆ బొమ్మలు కనపడాయి, పేరు అసలు ఫోటో ఉండదు. అంటే ఈ విధమైనటువంటి ఒక్క కర్ణాటకలోని మహదేపూర్ అనేటువంటి కాన్స్టిట్యున్సీలో దాదాపు 1,00,000కు పైబడి ఈ విధమైనటువంటి మానిపులేషన్ చేసినటువంటి ఓట్లని, ఈ ఓట్ల ద్వారా వాళ్ళకు అనుకూలమైనటువంటి ఓట్లు క్రియేట్ చేసుకొని ఒక్కొక్కరు ఒక్క బూత్లో ఒకరు ఉంటారు. ఆయనది 16వ నంబర్ బూత్లో ఉంటుంది, 9వ నంబర్ బూత్లో ఉంటుంది, 23వ నంబర్ బూత్లో ఉంటుంది, 13వ నంబర్ల బూత్లో ఉంటుంది. 8 ఓట్లు ఒకరి పేరు మీదనే ఉంటుంది, చల్లూరి మాధవ్ ఎవరో ఒకరి పేరు మీద. అయ్యా, ఈ విధమైనటువంటి మిస్అప్రోప్రియేషన్ ఎలక్ట్రాల్ రోల్లో జరుగుతూ ఉంది. దయచేసి మాకు అది ఎలక్ట్రానిక్ డాటా ఏదైతే ఎలక్ట్రానిక్ డాటా ఫామ్లో మాకు ఇవ్వండి. మేము భారతదేశ వ్యాప్తంగా అసలు మొన్న గతంలో జరిగిన ఎలక్షన్లలో ఇండియా కూటమి రావాలి, కానీ భారతీయ జనతా పార్టీ మళ్ళీ వచ్చింది. మాకు పెద్ద అనుమానం ఉన్నది. ఈ అనుమానం కూడా ఈ కర్ణాటకలోని ఈ మహదేపూర్ అనేటువంటి కాన్స్టిట్యున్సీని మేము పరిశీలించినప్పుడు మాకు రిఫ్లెక్ట్ అయింది. మేము భారతదేశ వ్యాప్తంగా కూడా మేము చేయదలుచుకున్నాం, ఇది ఈ భారతదేశ పౌరులకు తెలుపదలుచుకున్నాము. ఎందుకంటే ఈ ఎలక్ట్రాల్ రోల్ అనేది, ఈ ఎలక్షన్ లిస్ట్ అనేది ఇది భారతీయుల సంపద. మేము తెచ్చినటువంటి రైట్ టు ఇన్ఫర్మేషన్ ప్రకారం రుసుము కడితే మీరు ఇవ్వాలి అది. కానీ మీరు ఎలక్ట్రల్ రోల్ దయచేసి ఇవ్వండి, మేము వాటిని చూస్తామంటే మేము ఇవ్వం ఇవ్వమంటారు. కనీసం ఎలక్ట్రికల్ ఫార్మేట్ అంటే వాటిని ఆ ఫార్మేట్ చేస్తే మేము ఆ డేటాని రిట్రీవ్ చేసుకునేటువంటి ఫామ్లో కూడా ఇవ్వమంటే ఇవ్వం ఇవ్వం, మేము ఇవ్వం. కావాలంటే హార్డ్ కాపీ తీసుకోండి, జీరాక్స్ తీసుకోండి, ఆ జీరాక్స్ కూడా ఇక ఎక్కడ స్కానింగ్ పెట్టినా రాదు, అట్లా చేసి ఇస్తాను అంటాడు. అసలు మతలాబ్ ఏంది అని అడుగుతా ఉన్నాం మేము. రాహుల్ గాంధీ మిమ్మల్ని అడిగింది ఏంది? ఈ విధమైనటువంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి, దయచేసి ఇది సరిదిద్దవలసినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత సుప్రీంకోర్టు తర్వాత అంత పెద్ద కాన్స్టిట్యూషనల్ సంస్థ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మాత్రమే. భారత పౌరుల యొక్క ఓటు హక్కుని భగ్నం చేస్తూ ఉన్నారు. ఈ భగ్నం అయితే పార్లమెంటరీ వ్యవస్థనే సర్వనాశనం అయిపోయేటువంటి ప్రమాదం, భారతదేశ పౌరుల యొక్క హక్కులు కాలరాసేటువంటి ప్రమాదం జరుగుతూ ఉంది. దయచేసి ఇది నివృత్తి చేయాలని మేము అడుగుతా ఉంటే అరెస్టు. ఇదెక్కడి పార్లమెంటరీ ప్రజాస్వామ్య సిస్టమ్? అసలు ఈ సిస్టమ్ ఎటుపోతా ఉంది? సిస్టమ్ ఏ వైపు ప్రయాణిస్తా ఉంది? బాబాసాహెబ్ అంబేద్కర్ అందుకే అన్నాడు, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు కనుక ఉంటే భారతదేశ పౌరులు కూడా తిరగబడతారని. దయచేసి ఈ విధానాన్ని నిన్న పార్లమెంటు నుంచే ప్రొటెస్ట్గా ఎన్నికల కమిషన్ దగ్గరికి పోయి రిప్రజెంటేషన్ ఇస్తారంటే భారతీయ జనతా పార్టీ, ప్రత్యేకించి మోడీ షాను వాళ్ళ చేతిలో కీలుబొమ్మగా ఉన్నటువంటి సెంట్రల్ ప్రభుత్వం కానీ మిగతా కాన్స్టిట్యూషనల్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించినటువంటి వ్యవస్థలు కానీ, Rahul Gandhi LOP, leader of the opposition, election commission కమిషనర్ని ఎన్నుకునేటువంటి వ్యక్తులలో ఈయన భాగస్వామి. ఒక ప్రధానమంత్రి, ఒక సీనియర్ క్యాబినెట్ మినిస్టర్, ఇంకొకరు ఎల్ఓపి ఉంటేనే ఎన్నికల కమిషన్ నియమించబడతాడు. నిన్ను ఎవరైతే నియమించారో పార్ట్ అండ్ పార్సల్ అయినటువంటి రాహుల్ గాంధీనే నీ ఆఫీస్కు రాకుండా చూస్తున్నావంటే నువ్వు పార్లమెంటరీ ప్రజాస్వామ్య సిస్టమ్ మీద నీకు ఏం గౌరవం ఉంది? నువ్వెవ్వరి చేతుల కీలుబొమ్మవైనవు? ఇది కదా రాహుల్ గాంధీ గారు అడిగేది. భారతదేశ ప్రజల పక్షాన కదా రాహుల్ గాంధీ గారు అడిగేది. భారతదేశ ప్రజల కోసం కదా రాహుల్ గాంధీ గారు అడిగేది. ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి కదా రాహుల్ గాంధీ గారు అడిగేది. రాహుల్ గాంధీ గారికి అధికారమే అవసరం అనుకుంటే ఎన్నడో ఆయన ప్రధానమంత్రి అయ్యేటోడు. వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా sacrificed family for the nation. జాతి కోసం యావత్తు వాళ్ళ కుటుంబమే ప్రాణాలు త్యాగం చేసినటువంటి పార్టీ. వాళ్ళ అమ్మమ్మ ఇందిరాగాంధీ ఉగ్రవాదుల చేతిలో హతమైతే అయ్యయ్యో అని భయపడలే. మీరు అరెస్టు చేస్తారని రాహుల్ గాంధీ గారు భయపడరు. అసలు జవహర్ లాల్ నెహ్రూనే బ్రిటిష్ వాళ్ళు 14 సంవత్సరాల పాటు బంధించి అరెస్టు చేస్తే, నేను భారతీయ పౌరుణ్ణి, భారతీయులకు లిబర్టీ కావాలి, స్వతంత్రం కావాలని పోరాడినటువంటి ఫ్యామిలీ అది. అది వాళ్ళ చరిత్ర. ఆ తర్వాత ఇందిరాగాంధీని ఉగ్రవాదుల లాంటి ఉగ్రవాద సంస్థలకు సంబంధించినటువంటి ప్రేరేపితులు కాల్చి చంపితే వెంటనే భారతదేశానికి సేవ చేయాలని భయపడకుండా రాహుల్ గాంధీ మళ్ళీ భారతదేశానికి వచ్చారు. భారతదేశానికి ప్రధానమంత్రిగా చేశారు. ఆయనను కూడా LTT ఉగ్రవాదులు అతి దారుణంగా చంపితే భయపడలే. వాళ్ళ సతీమణి సోనియా గాంధీ వచ్చి భారతదేశానికి సేవ చేయడానికి ముందుంది. ఆ విధంగా కూడా రాహుల్ ప్రధానమంత్రి మీ అరెస్టులకు భయపడతాడా? రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మిగతా ఇండియా కూటమి మీ అరెస్టులకు భయపడటానికి సిద్ధంగా ఉన్నారా? పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థని రక్షించడానికి ప్రాణ త్యాగానికైనా ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి అంశాన్ని మోడీ షా నేతృత్వంలో నడుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గమనించాలి. పార్లమెంటరీ ప్రజాస్వామ్య సిస్టాన్ని బతికించుకోవడానికి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా ముందుకు రాబోతా ఉన్నారు. ఈ చర్చ జరగవలసినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా చేతిలో కూడా ఉందని ఈ సందర్భంగా మేము చేతులెత్తి నమస్కరిస్తూ ప్రింట్ అండ్ మీడియాకు తెలియపరుస్తా ఉన్నాం. పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని నాశనం అవుతున్నప్పుడు దాన్ని ఉవ్వెత్తున లేపవలసినటువంటి బాధ్యత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీద ఉందనేటువంటి అంశాన్ని ఈ సందర్భంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యము, మిత్రులు, ప్రత్యేకించి క్రింది స్థాయి ఎవరైతే రిపోర్టర్స్ ఉన్నారో వాళ్ళు గమనించి మన భారతదేశాన్ని రక్షించుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది కనుక ఈ సందర్భంగా దీన్ని హైలైట్ చేసి భారతదేశ ప్రజలందరికీ చేరే విధంగా, ప్రతి గడప గడపకు చేరే విధంగా హైలైట్ చేసి ఈ అంశాలను రాయవలసిందిగా, ఈ అంశాలను ప్రజలకు తెలియపరచవలసిందిగా, ఈ అంశాలను ప్రజలకు తెలియపరిచి చైతన్యవంతులను చేసి ఈ భారతదేశ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునేటువంటి బాటలో మీరు భాగస్వాములు కావాల్సిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రెస్ మీటుకు మాకు ఆదేశాలు ఇచ్చినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవ పెద్దలు సత్యనారాయణరావు గారు, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు గౌరవ పెద్దలు శ్రీధర్ బాబు గారికి ఈ సందర్భంగా మా అందరి పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మీడియా మిత్రులకు మళ్ళొకసారి హృదయపూర్వకమైనటువంటి విన్నపం ఏంటంటే, ఇలాంటి అంశాలు not only Congress party వ్యక్తులు మాత్రమే కాదు, ఇది స్ప్రెడ్ చేయవలసినటువంటి బాధ్యత ప్రతి భారతీయుని మీద, భారతీయుడు అనుకునే ప్రతి వ్యక్తి మీద కూడా గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. నేను I'm not only Congress party sympathizer, Congress party మనిషిని మాత్రమే కాదు, నేను పరిపూర్ణమైనటువంటి కాన్స్టిట్యూషన్ చదివినటువంటి వ్యక్తిగా గత 26-27 సంవత్సరాలుగా అడ్వకేట్ వృత్తిలో ఉన్నటువంటి ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబ బిడ్డగా ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడుకోవటానికి ఒక కృతనిశ్చయము ఉన్నటువంటి వ్యక్తిగా మీ అందరి ముందట కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ అంశాన్ని సాధ్యమైనంత ఎక్కువ బ్యానర్ ఐటమ్గా చిత్రీకరించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుడే కాదు, కాన్స్టిట్యూషన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై రాజ్యాంగం, జై భారత్, జై కాంగ్రెస్.